శ్రీ గురుభ్యో నమః. LVB shivaanugraham channel అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన ఒక మంచి విషయాన్ని మాట్లాడుకుందాం. నేను అనుకుంటాను రోజు వీడియో చేసి పెడదాం అనుకుంటాను, కానీ కొన్ని కారణాల వల్ల, పని కొంచెం ఒత్తిడి వల్ల వీడియో చేయలేకపోతూ ఉంటాను. కానీ రెండు రోజులకోసారో మూడు రోజులకోసారో వీడియో చేసి తప్పకుండా పెడతాను. చక్కగా చూసి లైక్ చేసి, నచ్చితేనే లైక్ చేయండి, అందరికీ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి, అలాగే కమెంట్స్ కూడా అవసరమైతే పెట్టండి. ఎటువంటి ఏ విషయములున్నా శివానుగ్రహంతో, ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో సర్వే జనా సుఖినో భవంతు, లోకాలన్నింటినీ కూడా చల్లగా ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ కూడా ఎప్పటికీ ఆయనను ప్రార్థిస్తూ ఉంటాను. సో ఈరోజు మనము ఒక మంచి విషయం, ఇప్పుడు అందరూ ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు, ఎన్నో పూజలు చేస్తూ ఉంటారు, కానీ వాళ్ళకు సరైనటువంటి సమాధానం కానీ ఫలితం కానీ దక్కదు. వాళ్ళు ఎంత ప్రయత్నించినా కానీ అది కొన్ని కొన్ని విషయాల్లో విఫలమవుతూ ఉంటుంది. ఆ విఫలం దేనికి అవుతూ ఉంటుందంటే ఏదో కారణం ఉంటుంది, తెలియకపోవడం. అవన్నిటినీ కూడా చిన్న చిన్న తప్పులు జరిగినా కూడా అవన్నిటినీ కూడా సరిదిద్దే ఒక చిన్న మార్గము బ్రహ్మముహూర్తంలో చేసుకునే చాలా గొప్పమైనటువంటిది. అతి రహస్యంగా ఎవరికి వారు చేసుకున్నది, ఎవరికి చెప్పేది అవసరం లేదు. ఎవరికి సమస్య ఉందా వారు ఏం చేయాలంటే, ఇప్పుడు కొందరికి చాలామందికి పెళ్ళే కాదు, కొంతమందికి సంతానం కాదు, కొంతమందికి ఉద్యోగ వ్యాపారం రాదు, కొంతమందికి అనేకమైనటువంటి కష్టాలు, ఇంట్లో గ్రహక్లేశం వల్ల వారి వారికి గొడవలు, ఏ కారణం ఉండదు కానీ గొడవలు అవుతుంటాయి. ఇటువంటి అన్నిటికీ కూడా అనేకమైనటువంటి ఇబ్బందులు, సమస్యలకు కూడా చిన్న చిన్న ఉపాయాలతోని మనం రోజంతా చక్కగా ప్రశాంతంగా ఉండేటువంటి మార్గాన్ని చాలా తక్కువ వింటూ ఉంటాం. ఎందుకంటే వెనకట పెద్దలు చేసేది, వెనకట మాతృమూర్తులు తల్లులు చేసేది. ఆరుగురు పిల్లలున్న అందరినీ కూడా చక్కగా దిద్దుకుంటా ఓపికతోనే అన్నీ చేసుకునేటప్పుడు వాళ్ళు ప్రశాంతంగా ఉండేది. ఇప్పుడు ఒక పిల్లోడు ఉన్నా కూడా వాళ్ళు పట్టుకోలేక అనేక అవస్థలు పడుతూ ఉంటారు. అయితే ఏం చేయాలి, విషయానికి వద్దాం. ఉదయాన్నే చక్కగా బ్రహ్మముహూర్తంలో లేస్తారో, దైవముహూర్తంలో లేస్తారో, లేదా మానవ కాలంలో లేస్తారో, బ్రహ్మముహూర్తం అంటే ఋషికాలం, ఋషికాలం, బ్రహ్మకాలం, దైవకాలం, మానవకాలం, నాలుగు కాలాలు ఉంటాయి. మూడు నుంచి నాలుగు మధ్యలో ఋషికాలం ఉంటుంది. నాలుగు నుంచి ఐదు కాలంలో బ్రహ్మముహూర్తం ఉంటుంది. ఐదు నుంచి ఆరు కాలంలో దేవముహూర్తం ఉంటుంది. ఆరు నుంచి ఏడు లోపట మానవ కాలం ఉంటుంది. ఈ నాలుగు కాలాల్లో అతి తొందరగా శీఘ్రాతి శీఘ్ర కాలంలో మనకు ఫలితం ఇచ్చేది ఋషికాలము, బ్రహ్మకాలము. ఋషికాలము మూడు గంటల నుంచి నాలుగు గంటల లోపు చేసుకుంటే అది ఇంకా తిరుగులేనిది. బ్రహ్మకాలము నాలుగు నుంచి ఐదు మధ్యలోపు. అయితే ఈ రెండు కాలాల్లో చేసే ప్రయత్నం ఎక్కువ చేయండి, చాలా తొందరగా లభిస్తూ ఉంటుంది, శీఘ్ర ఫలితంగా ఉంటుంది. అయితే ఏం చేయాలి? మీరు స్నానం చేసి ఉదయాన్నే మూడు గంటలకు లేస్తారు. అప్పుడు లేవగానే స్నానాది చేసేసుకొని చక్కగా ఆకాశం పైకి చూడండి బయటకు వచ్చి, లేదా ఎవరిది ఏదన్నా టెర్రస్ ఉంటుందనుకో వాటి మీదకి వెళ్ళి చక్కగా ఆకాశం వైపు చూడండి. గ్రహ నక్షత్ర తారలు కలుస్తాయి. గ్రహ నక్షత్ర తారాలు అన్నీ కూడా చక్కగా కనపడతాయి మనకి. అప్పుడు మనసు ప్రశాంతంగా చేసి ఒక్క పదహారు సెకండ్లు పదహారు సెకండ్లు చక్కగా శాంతంగా ఉండి వాటిని చూస్తూ ఉండండి. చూస్తూ ఉంటే మీకు ఒక్క ఆకారం ఏర్పడుతుంది. ఆ మండలంలో ఆకారం ఏర్పడుతుంది. ఆకాశ మండలంలో ఆ చుక్కల ద్వారా, ఆ గ్రహతారాల ద్వారా పెద్ద పెద్ద చుక్కలు, చిన్న చిన్న చుక్కలతోని ఒక ఆకారం ఏర్పడుతుంది. ఆ ఆకారాన్ని సరిగ్గా గమనించండి మీరు. ఆ గమనించినప్పుడు మీ మనోకామన ఏదైతే ఉందో, మీరు ఎందుకు కష్టపడుతున్నారో, ఫలితం ఎందుకు రావట్లేదో, మీ సంకల్పాన్ని ఒకటి అక్కడ చెప్పండి. ఎవరికి? ఆకాశంలో ఉన్నవారికి. ఆకాశంలో గ్రహమండలాలు ఉంటాయి. అవి బ్రహ్మకాలంలో, ఋషికాలంలో అవి వింటాయి. మనం ఏం చెప్పినా అవి వింటాయి. అవి విన్నప్పుడు మనకు తప్పకుండా అది నెరవేరే ప్రయత్నం వందకు వంద శాతం ఉంటుంది. ఇది చాలామంది అనుభవించారు, నేను కూడా అనుభవించాను. ప్రతి నిత్యము లేచి ఈ పని చేయండి, ఏం అవసరం లేదు. ఆ కాలం చేసి యద్భావంగా మీరు స్వార్థపరులు కాకుండా మీ యొక్క సాంసారిక ధర్మమైనటువంటి కోరికలు చక్కగా చెప్పవచ్చు. ఇవి చెప్తే చాలు, ఆ ఆకాశ మండలం, గ్రహమండలం మనల్ని చూస్తుంది.
మనం వాటిని ఎలా చూస్తామో దూరంగా, వాటిని కూడా ఆ కాలంలో ఆ శక్తి, ఆ కాస్మిక్ ఆ కాస్మిక్ ఎనర్జీ ద్వారా మనం చక్కగా మన కార్యక్రమాన్ని మనం నెరవేర్చుకోవచ్చు నిస్వార్థంగా. దీన్ని దుర్యోపయోగం చేస్తే పని చేయదు. ఎప్పుడైతే స్వార్థం లేనిది మనం కోరుకుంటామో అప్పుడు వందకు వంద శాతము అది మనకు ఫలితాన్ని ఇస్తుంది. సో ఇది ప్రయత్నం చేసి చూడండి, ప్రతినిత్యం చేయండి, మీకు ఒక వారం రోజుల్లోనే తెలుస్తుంది వంద శాతం. వారం రోజుల్లో మీరు కరెక్ట్గా చిత్తశుద్ధిగా చేయండి, అప్పుడు చూడండి. కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి నాకు సమయం దొరికినప్పుడల్లా నేను చిన్న చిన్న ఏదో వెనకట చెప్పిన ఋషులు, వెనకట చెప్పిన పెద్దలు, గురువులు చెప్పిన వాక్యాన్ని మనం చెప్పే ప్రయత్నం మన శివానుగ్రహం ఛానల్లో ఆ శివానుగ్రహంతో చెప్పుకుందాం. ఓం నమః శివాయ నమః.